Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. హైదరాబాద్లో పుస్తకాల పండుగ నిన్నటితోటి ముగిసిందండి, 29వ తారీఖు తోటి. రేపటి నుంచి విజయవాడలో స్టార్ట్ అవ్వబోతోంది పుస్తకాల పండుగ. 10 రోజుల పాటు మీకు నచ్చిన పుస్తకాలు హ్యాపీగా వెళ్ళి కొనుక్కోవచ్చు. అయితే ఇక్కడ ఈ టైటిల్ ఏంటి, నువ్వేంటి పుస్తకాల గురించి మాట్లాడుతున్నావు అంటే, ఇటీవల కాలంలో ఒక పుస్తకం వచ్చింది, తీసుకున్నా మొన్నే వెళ్ళినప్పుడు, సిరా అని చెప్పి, సినీ రాబిన్ హుడ్స్, డైరెక్టర్ రాజ్ మాదిరాజ్ గారు, మనకు తెలిసినటువంటి ఒక మంచి యాక్టరు, రైటరు, అన్నీ మల్టీ టాలెంటెడ్ అనమాట మా గురుగారు. సరే, ఆయన రాశారు పుస్తకాన్ని తీసుకొచ్చి, యాక్చువల్లీ దీని మీద డిస్కషన్ పెట్టి ఆయనతోటి మాట్లాడిద్దాం అనుకున్న before this book launch, but మనకున్నటువంటి రీసోర్సులతో అవ్వలేకపోయింది. Sorry for that. And yeah, ఎందుకు ఇప్పుడు ఇది మాట్లాడుతాం అంటే, ఈ ఐబొమ్మ ఎవరిది అన్న ప్రశ్న ఇక్కడ ఉత్పన్నం అవుతోంది అన్న పాయింట్లో సేమ్ అదే కాన్సెప్ట్ మీద ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. లాజికల్ థింకింగ్ అండ్ ఎవ్రీథింగ్, దీన్ని మరి మీరు ఎలా తీసుకుంటారు నాకైతే తెలీదు. పుస్తకం కొనుక్కొని చదివిన వాళ్ళు మీ రివ్యూలు ఏంటి అనేది కూడా చెప్పండి. చదువుతున్నాను, ఇంకా పూర్తిగా అవ్వలేదు, బట్ ఇంతలోనే ఇగో ఈ ఉపోద్ఘాతం లేదంటే ఈ ఉపద్రవం ఇవన్నీ కూడా దీని మీద ఎదురై ఉన్నాయన్నమాట. మీకు ఇప్పుడు ఒక వీడియో చూపించాలి. తమ్నైల్లో నేను అడిగినటువంటి ప్రశ్న, ఐబొమ్మ ఎవరిది? నీకేమన్నా పిచ్చా వెర్రా? ఐబొమ్మ అనేటువంటి వాడిని, i bomma ravi అనేటువంటి వాడిని అరెస్ట్ చేశారు, రిమాండ్కి ఇప్పటికి 3 సార్లు ఇచ్చారు, లీకులు వస్తున్నాయి, ఐబొమ్మ అనేవాడు ఇది చేశాడు, అది చేశాడు, వాడి పేరు ఇమ్మంది రవి, ఇంట్లో పెళ్ళం అత్తగారు వాడిని ఇష్టం వచ్చినట్టు టార్చర్ చేశారు, నువ్వు డబ్బులు సంపాదించలేవు అనేటువంటి ఒక పాయింట్ని ఇదంతా చేసిన దానికి ఇదంతా చేశాడని గతంలో మాట్లాడావు కదా, నీకేమైనా బురదొబ్బిందా అని నన్ను అడిగితే నేనేం చెప్పలేనండి. ఎందుకంటే for the first time media ఎదురుకుండా, అంటే ప్రెస్ మీట్ పెట్టి కాదు, కోర్టుకు తీసుకెళ్తున్నటువంటి సమయంలో, రిమాండ్ ముగించి తీసుకెళ్తున్న సమయంలో ఒకానొక మీడియా ఛానల్కి దొరకడం, మైక్ పెట్టి సమాధానాలు చెప్పమని అంటే మనోడు ఇచ్చిన సమాధానాలు చూస్తే నిజంగా నేను లేదు, ఈ వీడియో అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ఎర్రగడ్డకో లేదంటే మనకు వైజాగ్లో ఒకటి ఉంది కదా మానసిక వైద్యశాల, అక్కడికి వెళ్ళి చికిత్స చేయించుకుంటే బెటర్ ఏమో, లేదంటే పూర్తిగా అన్నీ వదిలేసి ఏ హిమాలయాలకో పర్మనెంట్గా వెళ్ళిపోతే బెటర్ ఏమో అనేటువంటిది ఒకటి కలుగుతోంది. Let me show the video first.
చెప్పండి, మీరు చెప్పండి. ఎవరు చెప్పారు? అంటే సినిమా పైరసీలో మీ రోల్ ఏంటి? రవి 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 చెప్పండి, మీరు ఇప్పటివరకు మాట్లాడలేరు, ఒక్కసారి మాట్లాడి మీ వర్షన్ ఏంటో చెప్పండి. రవి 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 రవి, మీరు ఇప్పటివరకు ఒక్కసారి మాట్లాడలేరు. రవి రవి, మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా? రవి ఒక్కసారి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. రవి, ఇప్పటివరకు మీకు అవకాశం లేదు, మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
తమ్ముడు జరుగుయా.
చెప్పండి. మీ పైన వస్తున్న ఆరోపణలు.
మీరేం చెప్తారు? రవి, రవి జరగండి కొంచెం. రవి, రవి ఏమన్నా చెప్పదలుచుకున్నారా? రవి చెప్పండి సార్,
చెప్పదలుచుకున్నాను కానీ ఇప్పుడు కాదు కదా, ఇది కరెక్ట్ టైం ప్లేస్ కాదు.
చెప్పండి.
నేను చెప్పాలనుకున్నప్పుడు నేను చెప్తాను.
ఓకే ఓకే, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా మీరు ఏం చేశారు?
బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన ఎవరు చెప్పారు మీకు?
పోలీస్ చెప్తున్నారు మీరు బెట్టింగ్ యాప్ ఐబొమ్మ దాంట్లో మీరు సైట్ అఫీషియల్ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, ఐబొమ్మ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, ఐబొమ్మ సైట్ లో
పోలీస్ చెప్తే అయిపోతుందా? పోలీసు చెప్పారు అంటున్నారు. ఐబొమ్మ సైట్లో
బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, బెట్టింగ్ ని ప్రమోట్ చేయడానికి.
బుక్స్ ఉన్నాయి అంటున్నారు, ఐబొమ్మ రాదు అంటున్నారు. మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి?
ఓకే,
మీ దగ్గర ఏ ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు మాట్లాడకూడదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబొమ్మ నాదే అని మీరు అంటున్నారు.
ఓకే,
మీ దగ్గర ఐబొమ్మ నాదే అని చెప్పడానికి ప్రూఫ్ ఉంది కదా.
ఎవరిది ఐబొమ్మలో మీ రోల్ ఏంటి?
అరే సార్ బోల్ రहे సార్.
చెప్పండి రవి, చెప్పండి, మీరు ఐబొమ్మలో మీ రోల్ ఏంటి? 20 రోజుల పాటు పోలీసులు మిమ్మల్ని విచారించారు, మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
నేను ఏం చెప్పాలనుకున్నా కోర్టులో చెప్తానని చెప్తున్నా కదా.
అరే నువ్వు తీసుకో.
మీడియాకి చెప్తే యూజ్ ఏముంది?
ఓకే ఓకే, మీరు ఎందుకు విదేశాలకు వెళ్ళిపోయారు మరి?
మీడియా కోర్టు కాదు కదా.
ఇక్కడ ఇండియాలో లేకుండా ఎందుకు వెళ్ళిపోయారు?
విదేశాల్లో వెళ్ళలేదు, నేను కూకట్పల్లిలోనే ఉన్నాను. విదేశాలు వెళ్ళారని ఎవరు చెప్పారు?
ఓకే
విదేశాలు వెళ్ళారని మీరు చెప్పారా?
ఓకే, మీరు సెయింట్ కిట్స్ కంట్రీలో ఉన్నారు కదా, ఇక్కడ ఎందుకు లేరు మరి మీరు?
నేను సిటిజన్షిప్ తీసుకున్నా, సెయింట్ కిట్స్ కంట్రీలో లేను.
మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
నేను ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తా, కోర్టులో చెప్తా. అంటే పోలీసులు చెప్తే అయిపోయినట్టేనా? ఐబొమ్మ నాదని అంటున్నారు, మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశానంటున్నారు, బక్స్ అంటున్నారు, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ప్రూఫ్ ఉందా మీ దగ్గర? ఐబొమ్మ నాదేండి అని మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్లు ఏంటి అసలు? అంటే ఎంత పకడ్బందీగా, ఎన్ని తెలివితేటలతోటి ఈ నెట్వర్క్ మరి అంటే ఇప్పుడు అనుమానం ఒక అనుమానం వస్తుంది. 20 రోజుల పాటు విచారణ జరిగిన తర్వాత కూడా ఇంకా అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు అంటే ఇందులో కూడా మళ్ళీ మనకి the line విచక్షణ అనేది వస్తుంది. ఎవరిది తప్పు? ఇన్ని రోజులైంది, దాదాపు నెల 15 రోజులు, 2 నెలల నుంచి ఈ విషయం సాగుతూ సాగుతూ వస్తుంది కదా జీడిపాకంలాగా. ఇప్పుడు వచ్చేసరికి అంటే ఇన్నాళ్ళు మాట్లాడలే, ఇప్పుడు మాత్రం చూడండి ఏం మాట్లాడుతున్నాడు. ఐబొమ్మకి నాకేంటి సంబంధం, మీ రోల్ ఏంటి అంటే నో ఆన్సర్. నేను కోర్టులో చెప్తా ఏదున్నా, మీకెందుకు చెప్పాలి, నేను కోర్టులో చెప్తా. అంటే he is using the privilege, ఆయనకున్నటువంటి రైట్స్ అన్నీ కూడా యూజ్ చేసుకుంటున్నాడు చాలా సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా యూజ్ చేసుకుంటున్నాడు. ఎలాగ మనల్ని మ్యానిపులేట్ చేస్తున్నాడు ఇది అంటే, మరి ఇప్పుడు ఐబొమ్మ అనేటువంటి సైట్ ఎవరిది, ఎవరు దీన్ని ఎక్కడి నుంచి రన్ చేస్తున్నారు, మరి ఇన్నాళ్ళు బయటకు వచ్చినటువంటి వార్తలు కరెక్టా కాదా? కరెక్టా కాదా? సమాధానం ఉంటుందా? నో. మరి ఇప్పుడు తీసుకెళ్ళి ఒకటేంటంటే దీనికి సంబంధించి తను అన్నటువంటి మాటల్లో సెయింట్ కీట్స్ సిటిజన్షిప్ తీసుకున్నావా అంటే అవును తీసుకున్నాను, అయితే ఏంటి, నేను విదేశాల్లో లేను, నేను కూకట్పల్లిలోనే ఉన్నాను. ఈ సెయింట్ కీట్స్ సిటిజన్షిప్ అన్న దగ్గరే ఆన్సర్ దొరుకుతుంది. నేను కూకట్పల్లిలోనే ఉన్నాను, ఐబొమ్మతో నాకు సంబంధం లేదు అనేటువంటి వాడైతే ఈ మాట చెప్పలేడు. సో అక్కడ దొరికిపోయాడు. సో దీని వెనకాల మళ్ళీ లాగుతారు, సెయింట్ కీట్స్ ఏంటి, అక్కడ ఉన్నటువంటిది ఏంటి, సర్వర్లు ఎక్కడెక్కడ పెట్టాడు, ఏం చేశాడు, ఇతనే ఉన్నాడా, ఇతని టీం అంతా ఏమైనా ఉందా? డెఫినెట్గా ఒక్కడైతే చేసింది కాదు, 100% టీమ్ ఎఫర్ట్ అనేది ఉంది. దీంట్లో ఎవరెవరు ఉన్నారనేది కూడా బయటికి వచ్చే అవకాశాలు దాదాపు ఉండకపోవచ్చు.
ఎస్, ఎందుకంటే డబ్బులతో మ్యాటర్ కాబట్టి దాదాపు ఉండకపోవచ్చు. ఇక పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం, అలాగే జరిగినటువంటి తీరు ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు బయటికి పెట్టినటువంటి దగ్గర విచారణలో ఏవైతే ఇతని పేరు మీద ఉన్నటువంటి PAN card, Aadhaar card, driving licence ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తన స్నేహితుడైనటువంటి ప్రహ్లాద్ అనేటువంటి వ్యక్తి ధ్రువపత్రాలతోటి, ఐడెంటిఫికేషన్ వీటన్నిటితోటి తీసుకున్నాడు. తర్వాత ఆ ప్రహ్లాద్ని పట్టుకున్నారు. పట్టుకొని ప్రశ్నిస్తే ఆ రవి ఎవడనేవాడు కూడా నాకు తెలియదు అంటే ఎవరివో సర్టిఫికెట్స్ తీసుకొని తినది అనేటట్టుగా మొత్తం ప్రూఫ్లన్నీ క్రియేట్ చేసుకుని పెట్టుకున్నాడు. అలాగే బ్యాంక్ అకౌంట్స్ కూడా అంజయ్య అనేటువంటి పేరుతోటి రవి దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా ఉన్నాయి అనేది. అలాగే ఈ జిరాక్స్ పేపర్స్ని ఏవైతే మనం నార్మల్గా అంటే ఎంత చెడు చేసినా చూడండి, మనం ఎక్కడికన్నా జిరాక్స్ పేపర్లు ఇచ్చి ఊరికే వదిలేసి వచ్చామంటే ఈ జిరాక్స్ తీసుకున్నటువంటి ఐడెంటిఫికేషన్ పేపర్స్ ఏవైతే ఉంటాయో మన Aadhaar card, PAN card, voter card, whatever the identification cards and everything, వీటన్నిటినీ కూడా కలెక్ట్ చేసుకొని మధ్యవర్తుల సహాయంతో, అంటే పచ్చిగా చెప్పాలంటే బ్రోకర్ల సహాయంతో ఈ డాక్యుమెంటేషన్ అంతా కూడా పొందాడు. బ్యాంక్ విషయాల్లో కూడా ఇదే రకమైనటువంటి చేశాడు. బ్యాంక్ అకౌంట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే మధ్యవర్తులు ఎవరో, నీకెందుకు బ్యాంక్ అకౌంట్ కావాలి నీకు అంతే కదా, దానికి సంబంధించి అడ్రస్ నీకు ఇవన్నీ రావాలి కదా, నీ పేరు మీద ఉండకూడదు అని ఎవడో బ్రోకర్కి డబ్బులు ఇస్తే వాడు అంజయ్య అనేటువంటి పేరుతో ఉన్న బ్యాంక్ అకౌంట్ని తీసుకొచ్చి రవి చేతిలో పెట్టడం జరిగింది. బ్యాంకుల్ని కూడా ఇక్కడ మోసం చేసి ఆ అంజయ్య బతికున్నాడా, చచ్చిపోయాడా, ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, పార్ట్ ఆఫ్ the investigation, అది కూడా ముందుకు వెళ్ళాలి. ఇలా ఉంది పరిస్థితి. యాజ్ it is మరి ఇంత కాకపోయినా ఇది ఈ బుక్లో ఆల్మోస్ట్ అంటే ఫస్ట్ ఒక 40 పేజెస్ ఏకబిగిని చదువుతూ ఉంటే వీళ్ళ స్ట్రాటజీ ఏంటి అనేది దీంట్లో అర్థం చేసుకోవచ్చు. బట్ లాజికల్ ఎండింగ్ అనేది దీనివల్ల మీకు దొరుకుతుందా లేదా అనేది నేను ఇప్పటికిప్పుడు నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను, కానీ which is very gripping script అనేది మాత్రం దీంట్లో ఉంది. ఏదైతే ఈ ఐబొమ్మ అనేటువంటి దాని మీద నడుస్తుందో ఖచ్చితంగా దానికి రిలేటెడ్గానే ఈ కంటెంట్ మొత్తం అనేది ఉంది వాస్తవంగా. సో ఇక్కడ వీడు చెప్పేది అంటే నేను ఈ వార్త ఇప్పుడు జస్ట్ చూసా, బట్ బిఫోర్ that నేను బుక్ చదువుతున్నా. ఇక్కడ చెప్పేవి కొరిలేటెడ్గా దీంట్లో కొన్ని కొన్ని అంశాలు నాకు తగులుతూ వస్తున్నాయి. అంటే ఎలా జరిగింది ఏంటి అనేది కూడా ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు, వాళ్ళు చేసినటువంటిది ఎలాగా ఉంది అనేది. ఇప్పుడు సింపుల్గా అడుగుతున్నాడు, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, కోర్టులో చెప్పుకుంటా, పోలీసులకు కాదు మీడియాకు కాదు, మేము కోర్టులో చెప్పుకుంటాం. ఏమనాలో కూడా తెలియట్లేదండి. ఈయన చూపించేటువంటి బొమ్మలకి ఆ ఐబొమ్మ ఉందా పోయిందా తెలియదు. బట్ పైరసీ అయితే డెఫినెట్గా ఆగలేదు. ఎస్, పైరసీ ఆగలేదు, ఏ సినిమా పైరసీ కూడా ఆగలేదు. సో పట్టించుకుంటున్నారు, చర్యలు తీసుకుంటున్నారా అంటే లేదు, చర్యలు కూడా ఏం లేవు, నడుస్తోంది అంతే. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.